నీ బంగారు పాదాలకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ సంతోషకరమైన ఈ సుదినాన్ని మాకు ఇచ్చావయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నవంబర్ నెల ఇరవై ఐదో తారీఖు ఈ రాత్రి నీ జన్మానికి సాదృశ్యంగా ఆకాశములో వెలసిన ఆ తార మా అందరి హృదయాలలో, మా కుటుంబాలలో వెలవాలని, దానికంటే ముందుగా ఈ మహోన్నతమైన దేవాలయం పైన ప్రభువా అన్ని జనాంగానికి వెలుగుగా, నిరీక్షణగా ప్రభువా నీ ప్రేమను వెలుగును పంచడానికి ఈ స్టారు నాయన ఏర్పాటు చేయడం జరిగింది. జరిగే కార్యక్రమంలో మీరు మాకు తోడయ్యుండి ఇలా ఏర్పడడానికి కృషి చేసిన, పని చేసిన, పరిచర్య చేసిన బిడ్డలందరిని బట్టి నీకే స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ మహిమ పొందమని యేసు నామంలో వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
అక్కడే ఉంది.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున అడ్వెంట్ ఋతువు స్టారు ప్రారంభోత్సవాన్ని దేవుని నామ మహిమార్థం చేయుచున్నాము. ఆమేన్. క్లాప్స్ కొట్టండి అందరూ.
ఏంటి రాదేంటి అది? వెలిగించేసావు ఎలా ఫైర్ ఫీల్ దాని గురించి లేటు.
ఏం ఫ్లవర్ రావట్లేదు?
ఎవరు రావట్లేదు? అదే వీడియో రాదు.